ఎదుటివాళ్ళు మనకేం చేశారు అని ఆలోచించే బదులు మనం ఎదుటి వాళ్ళకి ఏం చేస్తున్నాం అని ఆలోచిస్తే అప్పుడు మనకి మన గురించి మనం తెలుసుకోగలం.
చాలామంది అనుకుంటా ఉంటారు, నాకు వాళ్ళు ఏం చేశారు, వీళ్ళు ఏం చేశారని. నేనైతే అనుకుంటాను, నేను ఎవరికి ఏం చేశాను అని అనుకుంటాను.
అప్పుడు నలుగురితో సఖ్యతగా సభ్యతగా ఉండగలం.
అందుకే అందరిలో నాకు నచ్చేవాళ్ళు కనిపిస్తారు, ప్రేమనిచ్చేవాళ్ళు, అనురాగాన్ని ఇచ్చేవాళ్ళు, ఆప్యాయతనిచ్చేవాళ్ళే కనిపిస్తూ ఉంటారు.
ఈ ఎవరు మనకేం చేస్తారు? మన యొక్క కర్మల్ని, మన యొక్క ఖాతాని మనం మనతో తీసుకువెళ్తాం.
కానీ అది మనం భావనను బట్టే ఉంటుంది. ముందు మనం ఎవరికి ఏం చేసాం అనే దృష్టే మనకి అందరి ప్రేమని, అందరి అందరిలో మంచిని చూసేలా చేస్తుంది.
అంతేగాని ఎవరో మనకు చేసేది మనమైతే తీసుకెళ్ళలేం కదా. అందుకు ప్రతి ఒక్కరి పాపపుణ్యాలే వెనకాతల వచ్చేవి. అందుకని మన ప్రారబ్ధాన్ని మనం తీసుకుని వెళ్తాం.
అందుకు ప్రతి ఒక్కరూ మేము ఎవరికి ఏం చేసాం ఆ ఒక్క ఆలోచన ఉంటే సమాజాన్ని మార్చక్కర్లేదు, మనల్ని మనం మార్చుకోగలం, మనతో మనం సఖ్యతగా ఉండగలం, మన నలుగురితో మనం సభ్యంగా ఉండగలం.
ప్రారబ్ధానుసారమే మనకి ఇక్కడ జరుగుతూ ఉంటుంది. బ్రహ్మరాత విధిరాత అంటూ ఉన్నాం, కానీ మన రాతని మనమే రాసుకుని వస్తాం. అందుకని ప్రతి ఒక్కరు కర్మల కోత దివ్యంగా, సభ్యతగా, సఖ్యతగా ఉండాలి. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.
ఇది మనం ఈ ప్రపంచాన్ని మార్చేయక్కర్లేదు, ముందు మనల్ని మనం మార్చుకుంటే అంతా మార్చుకున్నట్టే. ఓం శాంతి.